మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని వివిధ గ్రామాలలో రంజాన్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. గురువారం పాపన్నపేటలోని రంజాన్ పండుగని పురస్కరించుకుని ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలకు పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం హిందూ, ముస్లిం సోదరులు ఒకరికొకరు ఆలింగనం చేసుకుంటూ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ముస్లిం పెద్దలు మీడియాతో మాట్లాడుతూ పాడి పంటలు మంచిగా పండాలని, వర్షాలు బాగా పడాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలని అల్లాని వేడుకున్నారు.
السلام عليكم ورحمة. ليس العيد لمن تبخر بالعود، إنما العيد لمن تاب ولا يعود. ليس العيد لمن نصب الخدور.
అందరికీ ఈద్ ముబారక్. మండల్ కోఆప్షన్ దిక్కడికి వెళ్ళి మన హిందూ ముస్లిం అందరికీ ఈద్ ముబారక్ అందరికీ తెలియజేయం కదా. అందరికీ ఈద్ ముబారక్ అని.
ఈద్ ముబారక్. ఈద్ ఉల్ ఫితర్ సందర్భంగా హిందూ బంధువులందరికీ, ముస్లిం అందరికీ ఈద్ ముబారక్. ఈ రంజాన్ అంటే ప్రతి ఒక నెల మొత్తం ఒక్క పొద్దులు ఉండడమే కాదు, మనలో ఉండేటటువంటి చెడును కూడా దూరం చేసుకుంటూ ఆ చెడును దూరంగా ఉంచడానికి చేసేటటువంటిదే ఈ రోజా. రోజాలో ఉండేటటువంటి ప్రాముఖ్యత ఏంటంటే, ఎవరైతే పేదవాళ్ళు అన్నం తినకుంటే ఏం కష్టం అవుతుంది అని తెలవడానికి కూడా దీన్ని మనం వాడుకోవడానికి, ఉపయోగించుకోవడానికి వస్తుంది. అదేవిధంగా ముస్లిం మైనార్టీల్లో కానీ హిందువుల్లో కానీ చుట్టుపక్కల ఎవరైనా పేదవాళ్ళు ఉంటే ఫిత్రా, జకాత్లో ఉండేటటువంటి దాంతో పక్కన ఉండేటటువంటి వాళ్ళకందరికీ కూడా సహాయం చేసి పేదవాళ్ళు అనేటటువంటి వాళ్లకు చేసి వాళ్ళు కూడా ఈద్లో సంతోషంగా ఉండేటట్టుగా చేయడానికి ఈ పండగను మేము ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటాం. మరి ఈ ఒక నెల మొత్తం మేము రోజాలు ఉండి ఒక పొద్దులు ఉండి ఉన్న తర్వాత ఈరోజు ఈద్ జరుపుకుంటున్నామంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటి? ఒక కూలివాడు మొత్తం ఒక నెల మొత్తం కష్టపడి దానికి తగ్గట్టుగా ఫలితాన్ని పొందడానికి ఈరోజు ఈదును సంతోషంగా జరుపుకుంటున్నాము. ఆ విధంగా ప్రతి వ్యక్తి కూడా, ప్రతి హిందువు, ప్రతి ముస్లిం అందరూ కూడా బాయ్ బాయ్గా ఉండి దేశ అభివృద్ధికి మా యొక్క నిర్మాణాన్ని ఉపయోగిస్తామని, ప్రజలందరం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఇప్పుడు మా ఇమాం గారు కూడా వర్షాలు పడి దేశం సౌభ్రత్వంతో ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థన చేశారు. దాన్ని దేవుడు కూడా మన్నిస్తాడని మీ అందరితో ఒప్పుకుంటూ ముగిస్తున్నాను.